Welcome to my channel AV ఛానల్కి. హాయ్ అండి, AV Durgamma వంటల్లో బిస్మిల్లా బాత్ కర్ణాటక స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. Half cup rice, half cup కందిపప్పు, బీన్స్, బఠానీ, ఒక టమాటా, కొంచెం చింతపండు, ఉల్లిపాయ, క్యారెట్, ఆలు కావాల్సిన పదార్థాలు. చూడండి, ఇవన్నీ ఎలా కట్ చేసుకున్నాను. బియ్యం నీళ్ళు పోసి నానబెట్టుకున్నా, చింతపండు నానబెట్టుకున్నా, కందిపప్పు కూడా నానబెట్టుకున్నా. ఇవన్నీ ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు చూపిద్దాం, కుక్కర్లో చేసుకుందాం. కరిపత్తా, రెడ్ చిల్లీ, కరివేపాకు, ఆవాలు, ఉల్లిపాయలు, ఆలు, క్యారెట్, టమాటా, బఠానీ. రెడ్ చిల్లీ, సాల్ట్, పసుపు, చింతపండు రసం, రైస్ నానబెట్టుకున్నాం కదా, హాఫ్ కప్ రైస్ శుభ్రంగా కడుక్కొని వేసుకుంటాం. కందిపప్పు హాఫ్ కప్పు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి మసాలాలు పట్టేటట్టు. బిస్మిల్లా బాత్ మసాలా చూడండి, ఎక్కడైనా సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది, తెచ్చుకొని వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక ప్యాకెట్ మొత్తం పట్టిద్ది.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది. మంచి కలరు, బిస్మిల్లా బాత్ మసాలా పౌడర్ స్మెల్ చాలా బాగుంది. 3 గ్లాసులు వాటర్ వేసుకుందాం. 2, 3. ఇట్లా మంచిగా కలుపుకొని చూడండి ఎంత చక్కగా ఉందో, మంచి రంగు, మంచి సువాసన. ఇప్పుడు మనం మూత పెట్టుకొని 4 విజిల్లు. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, చాలా బాగుంది. చూడండి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. చూడండి బిస్మిల్లా బాత్ ఎంత చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటే నోరూరుతుంది కదా, చాలా బాగుంటుంది. ఈ బూందీ కాంబినేషన్ చాలా బాగుంటుంది, అందుకనే నేను బూందీ వేసుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.